దీపా కార్తిక్ ఇంట్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో డోర్ సౌండ్ వినపడడంతో కార్తిక్ డోర్ ఓపెన్ చేస్తాడు. ఇంకా అక్కడ స్వప్న ఉండడం చూసి కార్తిక్ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇంకా స్వప్న ఏమో బాగా ఏడుస్తూ అన్నయ్య అని కార్తిక్ని హగ్ చేసుకుంటుంది. ఇంకా అది చూసి కార్తిక్ దీప చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటి ఈ టైంలో వచ్చావు నువ్వు, ఎలా వచ్చావమ్మా అని కార్తిక్ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని స్వప్న ఆటోలో వచ్చానన్నయ్య అని చెప్తుంది. ఇంకా దానికి కార్తిక్ నడుచుకొని రావాల్సింది ఇంకా అని అంటూ ఉంటాడు. ఇంకా దీప ఏమో ఏం మాట్లాడుతున్నావు బావా, తనేదో బాధపడుతూ ఇలా వచ్చింది, నువ్వు ఇలాగైనా మాట్లాడేది అని అడుగుతూ ఉంటుంది. ఇంతలో కార్తిక్ ఏమో ఈ రోజుల్లో అసలు బాలేవు, ఇప్పుడు చూడు మెడలో చైను చెవిదుద్దులు పెట్టుకుని వచ్చింది, తనకేదైనా జరిగితే ఈ టైంలో అయినా రావడం అంత అవసరమా అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి స్వప్న మాత్రం నాకు ఈ టైంలో రావాలనిపించింది అన్నయ్య, ఒకసారి ఇది చూడు అని తన ఫోన్ని చూపిస్తుంది. చూసారా కాశీ అకౌంట్లో 5 లక్షలు క్రెడిట్ అయినట్లుగా వచ్చింది అని అంటూ ఉంటుంది. ఆ మాటలు విని కార్తిక్ దీప వాళ్ళు ఒక్కసారిగా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అవును, వాడి అకౌంట్లోకి 5 లక్షలు ఎలా వచ్చాయి అని అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని స్వప్న తను చేస్తున్న కంపెనీ నుండి మానేశాడన్న విషయం నీకు చెప్పాడా అని అంటూ ఉంటుంది. ఆ మాటలు విని కార్తిక్ ఏమో ఆ చెప్పాడు అని అంటూ ఉంటాడు. ఇంతలో స్వప్న అవును ఆ కంపెనీలో మానేసి వేరే కంపెనీకి ఏదో పెద్ద కంపెనీ అంట, GM post కూడా ఇచ్చారంట అని చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని కార్తీక్ ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఏంటి పెద్ద పోస్టు కాశీకి ఎలా ఇస్తారు, ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంటే కానీ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి ఇవ్వరు కదా అని కార్తీక్ అంటాడు. ఆ మాటలకి స్వప్న అది నాకు కూడా అర్థం కావట్లేదు బావా అన్నయ్య, దానికి తోడు 10 లక్షలు బోనస్గా ఇచ్చారంట, దానికి తోడు ఈ 5 లక్షలు క్రెడిట్ అవుతాయంట, నాన్న కోసం కూడా ఏవేవో చెడ్డ చెడ్డగా చెప్తున్నాడు, నా బుర్రంతా పాడైపోయి ఇలా బాధపడుతూ వచ్చాను, నాకు ఏదో అనుమానంగా అనిపిస్తుంది, నాన్న జైలుకు వెళ్ళడానికి అలాగే కాశీకి ఏదో సంబంధం ఉన్నట్లు అనిపిస్తుంది అని చెప్తుంది. ఆ మాటలు విని కార్తిక్ దీప వాళ్ళు ఒక్కసారిగా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. నువ్వేదేంటో తెలుసుకో అన్నయ్య, ఏదో సంబంధం ఉంది కాశీకి నాన్న జైలుకు వెళ్ళడానికి అని చెప్తూ ఉంటుంది స్వప్న.